హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవిని. Please subscribe my channel. Vasanthi చెప్పింది. శాపగ్రస్తమైన రాత్రి ముగిసి ఆకాశంలో సూర్యుడు ఉదయించినప్పుడు నేను చూసినవి విన్నవన్నీ భయంకరమైన కలలే తప్ప మరొకటి లేనట్లు అనిపించింది. బహుశా ఏదో అలసట, మానసిక ఒత్తిడి కారణంగా నేను నిద్రపోయాను. సూర్యకిరణాలు పడిన క్షణం నా కళ్ళు, నా నిద్ర చెదిరిపోయింది. నేను లేచి చూశాను. ఇల్లు ఖాళీగా ఉంది. క్రితం రాత్రి త్యాగం యొక్క అవశేషాలు మాత్రమే అక్కడక్కడా చెల్లాచెదురుగా ఉన్నాయి. అఘోరిని నయనతార లేదా జమీందారు భార్య అక్కడ లేదు. నేను జమీందారు భార్య యొక్క ప్రత్యేక పనిమనిషిని. ఆమె కోసం వెతకడమే నా మొదటి కర్తవ్యం. కాబట్టి వెతకడం మొదలుపెట్టాను. కానీ నేను ఆమెను పిలవడానికి ప్రయత్నించిన వెంటనే నా గొంతులో నుంచి ఒక్క శబ్దం కూడా రాలేదు. వెంటనే నాకు మొన్న రాత్రి జరిగిన ప్రతి సంఘటన గుర్తుకు వచ్చింది. అది కల కాదని అర్థమైంది. నిజానికి ఇది ఇప్పుడు మా అందరి జీవితాల్లో ఒక భయంకరమైన వాస్తవంగా మారింది. నేను ఇంటి నుండి బయటకు వచ్చాను. మీరు నమ్మరు, ఈ ఇంట్లో మృత్యువు చల్లని నిశ్శబ్దం. గత రోజు ఇంట్లో దాదాపు 20 మంది పని చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఇంట్లో పిన్ డ్రాప్ నిశ్శబ్దం నెలకొంది. రెండో అంతస్తులో బాల్కనీ నుంచి కిందకు దిగేందుకు మెట్ల దారికి రాగానే అక్కడ నా కళ్ళ ముందు జరుగుతున్న దృశ్యం మాటల్లో చెప్పలేనిది. నేను మెట్ల మీద రక్తపు మరకలను మాత్రమే చూడగలిగాను. ఎక్కడో మానవ ప్రేగులు ఉన్నాయి. అయితే ఎక్కడో తెగిపోయిన చేతులు లేదా కాళ్ళు ఉన్నాయి. నేను భయపడినప్పటికీ నేను ఆగలేదు. ఆ తెగిపోయిన శరీర భాగాలను దాటుకుంటూ జాగ్రత్తగా కిందకి దిగాను. కానీ అప్పుడు నేను అక్కడ చూసినది మరింత భయానకంగా ఉంది. మా దేవత లాంటి జమీందారు భార్య తోటమాలి దీన్ని బరువైన స్కిమిటర్తో నరికేసింది. ఒక్క దెబ్బలో తెగింది. ఒక చేత్తో పచ్చి మాంసం తిండి మంత్రగత్తె నయనతార కాస్త దూరంగా నిలబడి కళ్ళతో నరకయాతన చూస్తుంది. నేను శబ్దం చెయ్యకపోయినా ఆమె నా ఉనికిని పసిగట్టి నా వైపు తిరగకుండా చెప్పింది. వసంతి, మన అమ్మాయి ప్రెగ్నెంటు. ఇప్పుడు కొంచెం ఆకలిగా అనిపిస్తుంది. అయితే కంగారు పడకండి. ఒకేసారి 3 దేహాలు తిని మిగిలినవి నేల కింద సెల్లార్లో ఉంచాను. సమయం వచ్చినప్పుడు మాత్రమే ఆమె తినడానికి అక్కడ నుండి ఇద్దరు లేదా ముగ్గురిని తీసుకురండి. అఘోరిని కాసేపు ఆగి మళ్ళీ ఇలా అంది. ఏమైందో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆమె పచ్చి మానవ మాంసాన్ని ఎందుకు తింటుందో? సరే, ఆమె శరీరంలో పెరుగుతున్న పిండం తినదు కాబట్టి ఆమె ఇప్పుడు ఇలా మాత్రమే తింటుంది. మరేదైనా కాబట్టి మానవ మాంసాన్ని తినవలసి ఉంటుంది.
భయంతో నా గొంతు ఎండిపోయింది. కానీ నేను ఇక్కడ నుండి తప్పించుకోలేకపోయాను. ఈ ఇంటి సరిహద్దుల్లోని నా కదలికలు పరిమితమయ్యాయి. రోజంతా నిద్రపోయేది ఆమెకు ఆకలిగా అనిపించినప్పుడు మాత్రమే. ఆమె అడవి జంతువులా గర్జించింది. నిజంగా నేను భయపడ్డాను. కానీ ఆమె నన్ను ఎప్పుడూ బాధ పెట్టలేదు. నేను సమయానికి ఆమెకు భోజనం ఏర్పాటు చేసి స్థలం నుండి దూరంగా వెళ్ళాను. నేను తెర వెనుకకు వెళ్ళినా చనిపోతున్న ప్రజల అరుపులు, కేకలు ఇంటి గోడలను తాకి నా చెవిలో చేరుతాయి. నేను నా చేతులతో నా చెవులు కప్పుకున్నాను. కానీ నేను మృత్యుఘోష నుండి తప్పించుకోలేకపోయాను. ఆ సంఘటన జరిగిన 2 రోజుల తర్వాత ఒక రాత్రి జమీందారు బాబు గ్రామానికి తిరిగి వచ్చాడు. అతను తరతరాలుగా మా భవతారిణి యొక్క భక్తుడు. బహుశా ఆ కారణంగా అతను తన ఇంటికి ప్రమాదంలో ఉన్నాడని గ్రహించి తిరిగి వచ్చాడు. కానీ ఇంట్లోకి అడుగు పెట్టలేదు. బదులుగా అతను పెరట్లోని తోట చివర్లో నిర్మించిన మహాకాళి ఆలయానికి వెళ్ళాడు. అక్కడ ధ్యానంలో కూర్చొని తన ఇంట్లో జరిగినదంతా మనస్ఫూర్తిగా చూశాడు. ఆ తర్వాత అతను తన విధిని నిర్ణయించుకున్నాడు. చర్య ప్రారంభించాడు. ఒక రాత్రి అతని ఆత్మీయ స్వరం నా చెవిలో ప్రతిధ్వనించింది. అఘోరిని కళ్ళను కాపాడుతూ తోట చివరికి వెళ్ళాను. కానీ గుడిలోకి వెళ్ళలేకపోయాను. నా ఉనికిని ఊహించి జమీందారు బాబు స్వయంగా బయటకు వచ్చాడు. ఈయన స్వయంగా తయారు చేసిన పవిత్ర జలంతో నా శరీరాన్ని శుద్ధి చేశాడు. ఆయన దయ వల్లనే నాకు ఆత్మీయమైన స్వరంతో మాట్లాడే సామర్థ్యం వచ్చింది. నా అతీంద్రియ ప్రసంగ సామర్థ్యానికి నిదర్శనం రాజేశ్వర్ బాబు మీరు మాత్రమే. తన సోదరి ఇలాంటి నీచమైన చర్యల గురించి తెలుసుకొని కోపం కంటే ఎక్కువ బాధపడ్డాడు. కానీ అతని భార్య, అతని ప్రేమ, అతను ఎదుర్కొంటున్న పరిణామాలు అతనికి చాలా అవమానకరమైనవి నేను స్పష్టంగా అర్థం చేసుకోగలిగాను. తన ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటూ నాతో ఇలా అన్నాడు. వసంతి, అన్ని పాపాలు ఒక్కసారే సమాప్తమవుతాయి. ఈ జమీందారు ఇంట్లో జరిగిన ఘోర పాపం ఖచ్చితంగా ముగుస్తుంది. కానీ సమయం పడుతుంది. ఇద్దరు స్త్రీలను కేంద్రంగా చేసుకొని పుట్టుకొచ్చిన పాపం కూల్చివేయబడుతుంది. స్త్రీ స్వయంగా ప్రత్యేకంగా భగవంతుని ప్రబోధించే శక్తితో 15 ఏళ్ల తర్వాత ఉత్తరాన ఉన్న హేమలతిక గ్రామంలో పూర్తిగా బ్రాహ్మణుల ఇంటిలో అన్ని లక్షణాలతో కూడిన కుమార్తె పుడుతుందని నేను తెలుసుకున్నాను. ఆమె రాక ఫలితంగా ఈ చీకటి నాశనమవుతుంది. ఏదో ఆలోచిస్తూ హఠాత్తుగా అడిగాను. సరే వసంతి, రాజేశ్వర బాబుకి అంత శక్తి ఉన్నప్పుడు అసలు ఈ సమస్య ఎందుకు పరిష్కరించలేదు? దెయ్యం ఆత్మను భూమిని తాకడానికి ఎందుకు అనుమతించాడు? వసంతి ముఖంలో నిశ్శబ్ద చిరునవ్వు కనిపించింది. ఆమె గొంతు నా ప్రశ్నకు సమాధానమిచ్చింది. ఆ రోజు నేను జమీందారు బాబుని అదే ప్రశ్న అడిగాను. దానికి సమాధానంగా అతను చెప్పాడు. వసంతి జీవితంలో ఒక్కసారైనా తల్లి కావాలని ఆ పేద హృదయం కోరుకుంది.
భర్తను అయినా నేను ఆమె కోరికను తీర్చలేకపోయాను. అందుకే ఆమె ఈ దుర్మార్గపు మార్గాన్ని ఎంచుకుంది. మంచిది కాకపోవచ్చు. కానీ ఆమె కోరిక నిజం, పాపం లేదు. ఆమె కోరిక నెరవేరితే దానిని నాశనం చేసే హక్కు నాకు లేదు. పుట్టబోయే బిడ్డ అతను నరకం యొక్క యువరాజు అయినా సైతాను బిడ్డ అయినప్పటికీ ఇంకా వాడు చిన్నపిల్లాడే. ఇలా చంపలేను. అతన్ని భూమి మీదకి రానివ్వండి. అతన్ని పూర్తిగా సైతానుగా మారనివ్వను. అతన్ని కొంత సమయం వరకు కట్టిపడేసే మార్గం ఉంది. కానీ నయనతార తన లక్ష్యాన్ని చేరుకుంటే నాకు వేరే మార్గం లేదు. నా తర్వాతి తరం ఈ ప్రపంచానికి దాని నివాసులకు శాపం అవుతుంది. అతని ప్రతి అడుగు భూమిని మండే నరకంగా మారుస్తుంది. కాబట్టి వీలైనంత త్వరగా ఆ కుమార్తె రాకకు మార్గం సుగమం చెయ్యాలి. సరే వసంతి, నేను మీ జమీందారు బాబు చెప్పిన కూతురునేనా? నాకు సమాధానం వచ్చింది. అవును, మీరే సరైన వారు. నేను కాసేపు షాక్లో ఉన్నాను. ఆ రోజు గుడిలో కూర్చున్న నా కళ్ళ ముందు కనిపించిన దృశ్యం ఒక్కసారిగా గుర్తొచ్చింది. ప్రస్తుతానికి తిరిగి వస్తున్నప్పుడు నేను తెలుసుకోవాలనుకున్నాను. మరి మా మామగారు నీతో ఏం చెప్పారు? వసంతి గొంతు ఇలా ఉంది. గర్భం దాల్చిన 3 నెలలకే బిడ్డ పుడుతుందని జమీందారు బాబు కూడా చెప్పాడు. సరిగ్గా 3 నెలల తర్వాత సంవత్సరం చివరి నెల అమావాస్య నాడు నరకద్వారాలు తెరుచుకున్నాయి. సైతాన్ కుమారుడు భూమిపైకి వస్తాడని చెప్పాడు. ఆ రోజునే జమీందారు బాబు తన తంత్రశక్తితో ఇంటిని కట్టివేస్తాడు. దానివల్ల పుట్టిన బిడ్డ బలం కూడా తగ్గుతుంది. ఆ 3 నెలలు మాత్రమే నన్ను జాగ్రత్తగా ఉండమని, రోజు ఏం జరుగుతుందో తనకు అందజేయమని చెప్పాడు. ఓకే ఫ్రెండ్స్, వసంతి నెక్స్ట్ పార్ట్లో ఏం చెప్పబోతుందో చూద్దాం.